ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఎస్కే యూనివర్సిటీలో 500 మందితో యోగా ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. మాతో పాటు ఆర్డిటిలో క్రికెట్ శిక్షణ పొందుతున్న విద్యార్థులు, మళ్ళీ మా కేంద్రీయ విద్యాలయ విద్యార్థులు కూడా వచ్చి పాల్గొనడం జరిగింది. వివేకానంద ట్రైనింగ్ సెంటర్ నుంచి శిక్షకులు వచ్చి మమ్మల్ని యోగా ప్రాక్టీస్ చేయించడం జరిగింది. ఈ ప్రోగ్రాం విజయవంతంగా జరిగింది ఈరోజు. దానికి కారణమైన వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాగే ఈరోజే కాకుండా ప్రతిరోజు లేదా వీలైనంత వరకు మా బోధనేతర సిబ్బంది అందరికీ ఈ ప్రోగ్రామ్ని అలాగే కంటిన్యూ చేయాలి అని ప్లానింగ్లో ఉన్నాము. అది వీలైతే వీలైనంత వరకు చేద్దామని ఆలోచిస్తున్నాను.
ఎంతమంది పాల్గొన్నారు మేడం?
ఈ దాదాపు 500 మంది, 500, 550 మంది వరకు. మేము ప్లాన్ చేసింది 500 మంది, కానీ ఇంకా చాలా ఎక్కువనే వచ్చినారు. కొంచెం స్థలాభావం వల్ల కూడా కొంతమంది పార్టిసిపేట్ చేయలేకపోయినారు. మొత్తం 600 మంది వరకు వచ్చినట్టున్నారు.
అంతర్జాతీయ యోగా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలని గౌరవ ప్రధానమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకున్న తర్వాత గత నెల 21వ తేదీ నుంచి ఈ రోజు వరకు యోగాంధ్ర నెలగా ఈ నెల మొత్తం వివిధ కార్యక్రమాలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా యూనివర్సిటీలో కూడా గత నెల నుంచి వివిధ రకాల కార్యక్రమాలు మేము చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఫైనల్ యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజు దాదాపు 700 మందికి పైగానే మొత్తం విద్యార్థులు కావచ్చు, teaching staff, non teaching staff, time scale, minimum scale employees, hostel employees అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. సో వారందరికీ, మా స్టాఫ్ అందరికీ కూడా, అదేవిధంగా కేంద్రీయ విద్యాలయం నుంచి వచ్చినటువంటి విద్యార్థులు, టీచింగ్ స్టాఫ్ కానీ, ఆర్డిటీలో ట్రైనింగ్ పొందుతున్నటువంటి విద్యార్థులు కానీ, ట్రైనింగ్ ఇస్తున్న ట్రైనర్స్ కానీ, అదేవిధంగా యోగా శిక్షణ కేంద్ర, ఈ వివేకానంద యోగా కేంద్రం నుంచి వచ్చి వాకు ఈ డెమో అంతా కూడా చూపించినటువంటి వారికి కానీ యూనివర్సిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము యోగా వైజాగ్లో, విశాఖపట్నంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరపడం చాలా సంతోషకరమైన విషయము. మన ఈ యోగాకి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వీరందరూ వచ్చి ఈ యోగా డేను సక్సెస్ఫుల్ చేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా మన కృష్ణదేవరాయ యూనివర్సిటీలో కూడా ఇంత సక్సెస్ఫుల్ జరగడానికి మరి వైస్ ఛాన్సలర్ మేడం గారికి, రిజిస్ట్రార్ గారికి, మరియు ప్రిన్సిపాల్ రామచంద్ర గారికి, మరి రెక్టార్ గారికి, మరియు మన డీన్ రమణ సార్ గారికి, ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్న వందనాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ మేము ఒక్క పిలుపుతో ఇవ్వడం జరిగింది. మా నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ అందరూ ఈ యోగాదానికి సహకరించినందుకు మా యొక్క ఎంప్లాయీస్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మా నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ సహకరిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో అనుకున్న దానికంటే స్పందన ఎక్కువగా వచ్చిందనే చెప్పాలా. మరి మేడం వైస్ ఛాన్సలర్ గారి చొరవతోటి, మరి మిగతా అధికారుల యొక్క ప్రోత్సాహంతో అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. యోగా కేవలం ఒక్కరోజు చేస్తే వచ్చేది కాదు, అది నిత్య జీవితంలో ఒక భాగం కావాలా. మానసిక శారీరక ఆరోగ్యానికి యోగా ఎంతగానో ఉపకరిస్తుంది. మీ భోగాలను తగ్గించుకోండి, రోగాలకు దూరంగా ఉండాలంటే యోగాను అభ్యసించి తీరాలి. కాబట్టి మీ మనసును నిరోధించాలన్నా, మంచి ఆరోగ్యంగా ఉండాలన్నా, ఉల్లాసంగా ఉండాలన్నా, ఉత్సాహంగా తిరగాలన్నా, ఒత్తిడిని తగ్గించుకోవాలన్నా, మరి మానసిక ఆరోగ్యాన్ని పెంచుకోవాలన్నా, మరి ఆనందంగా జీవించాలన్నా, హాయిగా ఉండాలన్నా యోగా శరణ్యం చెప్పడం అతిశయోక్తి కాదు. ఇంత పెద్ద కార్యక్రమానికి సాక్షాత్ ప్రధానమంత్రి మన ఆంధ్రప్రదేశ్కి రావడం అనేది ఆనందించదగ్గ విషయం. దానికి ముఖ్యమంత్రి, మిగతా అధికారులందరూ కూడా అత్యున్నత స్థాయిలో ఏర్పాట్లు చేయడం గర్వకారణం. ఇదొక అద్భుతమైనటువంటి అనుభవంగా భావిస్తున్నాం. ఇక మీదట కూడా పాఠ్యాంశంగా దీన్ని
11వ అంతర్జాతీయ దినోత్సవ సందర్భంగా ప్రత్యేకంగా మరి యోగాంధ్ర 2025 ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో, ప్రత్యేకంగా విశాఖపట్నంలో ఈరోజు చాలా అద్భుతంగా మరి ప్రైమ్ మినిస్టర్ గారు విశాఖపట్నం విచ్చేసి ఈ కార్యక్రమాన్ని మరి జరిపిస్తున్నారంటే వారు ఇక్కడికి రావటానికి శాయశక్తులా కృషి చేసినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. మరి వారు క్రీడల పట్ల చాలా అత్యుత్సాహం కలిగి ఉన్నారు కాబట్టి ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకంగా ఇది ఒక క్రీడలను అభివృద్ధి చేయటం కోసం తొలిమెట్టుగా నేను భావిస్తున్నాను. అభివృద్ధి పదంలో భాగంగా మరి నేను ఆశిస్తూ ఉన్నాను. అదే కాకుండా ఈరోజు మన కృష్ణదేవరాయ యూనివర్సిటీలో ఈ కార్యక్రమము చాలా మరి ప్రశాంతకరమైనటువంటి వాతావరణంలో అనుకున్న మెంబర్స్ కంటే కూడా ఎక్కువగా ఎవరికి వాళ్ళు మరి వాలంటరీగా ముందుకు వచ్చి 600 మంది కంటే కూడా పైగా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి చాలా ఉత్సాహభరితంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కనుక పాల్గొన్న వారందరినీ కూడా నా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. ఇది కేవలం ఈరోజు పాల్గొని వెళ్ళటం కాదు, కానీ మరి ఆరోగ్యానికి శ్వాస అనేది మన జీవిత అంతం వరకు ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్వాస మీద మరి వారి యొక్క ధ్యాసను కేంద్రీకరించి యోగా ఈరోజు చేయటం కాదు, అనునిత్యం చేయాలి, మన జీవితంలోనే ఇది ఒక భాగం అవ్వాలి అనేటువంటి ఒక గట్టి అభిప్రాయాన్ని తీసుకొని ముందు కొనసాగవలసిందిగా కోరుతూ ఉన్నాను. మరి యోగా అనేటువంటిది చేయటం వల్ల మన ఆరోగ్యంగా ఉంటాము, మనం ఆరోగ్యంగా ఉండటం వల్ల దేశాన్ని కూడా ఆరోగ్యకరంగా, ఆరోగ్యదాయకంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని పోవటానికి చాలా తోడ్పడుతుంది. కాబట్టి యోగా యొక్క ఆవశ్యకత మన నిత్య జీవితంలో ఎంతో ఉంది. దాన్ని గుర్తించడానికే మరి మన యోగాంధ్ర కూడా గత 21వ తారీఖు నుండి, మే నెల 21 నుండి ఈ నెల 21 వరకు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసినందుకు మరి ఒకసారి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తూ ఉన్నాను. మరి అదే రీతిగా ఈ కార్యక్రమంలో ఇంత చక్కగా అందరూ కూడా మరి బోధన మరియు బోధనేతర సిబ్బంది ప్రత్యేకంగా మనం అందరం ఈ విధంగా కూడుకున్నామంటే ఇది కేవలం మన యూనివర్సిటీ అధికారుల యొక్క చేయూత, సహకారం, వారి సహకారంతో ఇంకా ఈ అనేక కార్యక్రమాలతో ఇదే రీతిగా ముందుకు కొనసాగిస్తూ అదే రీతిగా ఇంత గొప్ప చక్కటి ప్రోగ్రామ్ని ప్రోత్సాహకరంగా ఉంచడం కోసం మరి పాత్రికేయులు అందరూ కూడా ప్రెస్ మీడియా చక్కగా ముందుకు వచ్చి ఉత్సాహంగా మరి ప్రోత్సాహంగా ముందుకు నడవాలనేటువంటి ఉద్దేశంతో మీ చేయూతనిచ్చినందుకు మరి ఒకసారి మీ అందరినీ కూడా అభినందిస్తూ ఎస్కే యూనివర్సిటీ తరఫున ప్రత్యేకంగా ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియా వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి యోగా చేయగలిగిన వాడు భోగి, యోగా చేయలేని వాడు రోగి. కానీ ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఇక్కడ రోగులు ఎవరు లేరు, అందరూ భోగులే ఈ పూట వైభవోత్సాహంగా ముందుకొచ్చారని నేను ఆశిస్తూ ఉన్నాను. అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి, ఆరోగ్యదాయకమైనటువంటి, శాంతియుతమైనటువంటి, సమాధానకరమైనటువంటి జీవితంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి మా యూనివర్సిటీ యంత్రాంగాన్ని ఒకసారి అభినందిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు అందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మరి ఆర్డిటి వాళ్ళు సెంట్రల్ స్కూల్ నుండి, అదే కాకుండా మా టీచింగ్, నాన్ టీచింగ్ అందరూ కూడా చక్కగా ఇంత విజయోత్సాహంగా పాల్గొని ఇది విజయవంతమైంది అంటే అది కేవలం అందరి ప్రోత్సాహం, అందరి ఉత్సాహం మాత్రం. ఈ ఉత్సాహాన్ని ఇదే రీతిగా ముందుకు కొనసాగిస్తారు అని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.